హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు మనం ఎంతో హెల్దీ అయిన కరివేపాకు పొడి చేసుకుందాం. దానికోసం ముందుగా 2 కట్టల కరివేపాకు తీసుకున్నాను. నీట్గా ఇలా ఆకులు తుంచుకుని కడిగేసుకుని ఆరబెట్టుకోవాలండి. ఒక 10 నిమిషాలు నీడలోనే ఆరబెట్టుకోవాలి. ఒక క్లాత్ మీద వేసుకుని ఆరబెట్టుకోవాలండి. కరివేపాకులో చాలా ఔషధ గుణాలు ఉన్నాయండి. జుట్టు హెల్తీగా కావడానికి ఏంటి, కంటి చూపుకి ఏంటి, ఇంకా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. అందుకు మనం కరివేపాకు మామూలు కర్రీస్లో వేస్తే తీసి పక్కన పెట్టేస్తారు కదా పిల్లలు, ఏంటి కొంచెం పెద్దవాళ్ళు కూడా పక్కన పెట్టేస్తారు, తినమంటే తినరు కదండి. అలాంటి వాళ్ళకి కరివేపాకు పొడి ఫస్ట్ ఒక 2 ముద్దల్లో వేసి పెడితే చాలా హెల్తీగా ఉంటుంది, ఆరోగ్యానికి ఆరోగ్యం, టేస్టీగా కూడా చాలా బాగుంటుంది. అందుకోసం మనం ఇలా కరివేపాకుని పౌడర్ చేసుకుందాం. ఆరబెట్టుకున్నాం కదండి, ఇది తడ ఆరే వరకు ఆరబెట్టుకోవాలి నీళ్ళలోనే. అది ఆరుతుంది కదండి, ఈలోపు మనం దానికి ఏమేం కావాలో తీసుకుందాం. దానికోసం ఒక 4 స్పూన్లు మినపప్పు తీసుకోవాలండి. శనగపప్పు ఒక 2 స్పూన్లు తీసుకోవాలండి. 7-8 ఎండుమిరపకాయలండి, ఎండుమిరపకాయలు అయితే సరిపోతాయి. 4 మిరియాలు కూడా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అందుకోసం 4 మిరియాలు కూడా తీసుకున్నాను. ఇప్పుడు వీటిని సిమ్లో పెట్టి కొంచెం ఆయిల్ వేసి ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. అలా వదిలేసామనుకోండి మాడిపోతాయి. అంటే ఎండుమిరపకాయలు ఒక సైడ్ అంతా మాడింది అనుకోండి, మొత్తం మనకి కరివేపాకు పౌడర్ టేస్ట్ మారిపోద్దండి. కొంచెం కలర్ కూడా చేంజ్ అయిపోయి బ్లాక్ వచ్చేస్తుంది. అందుకోసం మనం చూస్తూ వేపుకుంటూ ఉండాలండి దగ్గరుండి. అయితే చూడండి, కరివేపాకు పొడిలో చాలా మంచిది. ఇడ్లీలోకి ఏంటి, రైస్లోకి ఏంటి చాలా బాగుంటుందండి. ఇలా వేపుకున్నాక మంచిగా కలర్ వచ్చేదాకా వేపుకున్నాక తీసుకుని పక్కన పెట్టుకోవాలండి. అయితే ఇప్పుడు మనం సాల్ట్, పింక్ సాల్ట్ అయితే చాలా మంచిది, హెల్దీ అంటున్నారనేసి నేను పింక్ సాల్ట్ అయితే తీసుకుంటున్నాను. అవి ఇప్పుడు ఏగిపోయినాయి కదండి, సాల్ట్ కూడా వేసేసుకున్నాం కదా, మనం చల్లారి పెట్టుకోవాలండి. అది వేడి వేడి వేసేస్తే కొంచెం చెమ్మ చెమ్మ కింద వచ్చేస్తుందండి. అదే చల్లారేకేస్తే నీట్గా పౌడర్లా వస్తుంది. అందుకోసం మనం బాగా చల్లగా అయ్యాక వేసుకుంటే అప్పుడు కరివేపాకు పొడి కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. వేడి మీద అయితే ఈ ఆయిల్ అయ్యి ఉన్నది కదండి, ఈ చెమ్మకి, ఆ వేడి మీద చెమ్మకి కొంచెం ముద్దు ముద్దుగా అనిపిస్తుంది, బాగోదండి. అందుకోసం మొత్తం చల్లగా అయ్యేంత వరకు ఉంచి తర్వాత మాత్రమే గ్రైండ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఆ పోపులు వేగిపోయినాయి కదండి, అవి తీసేసుకున్నాక అదే ప్యాన్లో ఈ కరివేపాకు చెమ్మ ఆరిపోయింది కదండి, ఇది వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. అయితే సిమ్లో పెట్టి స్లోగా ఫ్రై చేసుకోవాలండి. మనకి ఫ్రెష్ కరివేపాకు అయితే చాలా బాగుంటుందండి, మంచి స్మెల్తో బాగుంటుందండి. చిగుర్లు మాత్రం వేయొద్దండి పౌడర్లో, చిగుర్లు వేస్తే అంత బాగోదు. మామూలుగా ఆకే తీసుకోండి. మీరు ఎక్కువగా కరివేపాకు తీసుకునేటట్టయితే కొంచెం కొంచెంగా మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. మొత్తం అనుకోండి కొంచెమే ఫ్రై అవుతుంది, కొంచెం ఫ్రై కాదు. అందుకోసం మనకి క్రిస్పీగా రాదండి. అదే కొంచెం కొంచెంగా ఫ్రై చేసుకుంటూ ఉంటే మనకి కరివేపాకు అనేది క్రిస్పీగా వస్తుంది. అంటే ఇలా మనం వేళ్ళతో తుంచితే పౌడర్ అయిపోయేలా ఉండాలండి. అంత క్రిస్పీగా ఉండాలంటే మనం తక్కువ తక్కువ ఫ్రై చేసుకుంటేనే అలా వస్తుందండి. మనకి ఇలా మూడు రెడీ అయిపోయింది కదండి. పోపులు వేపేసుకున్నాం, ఆకు కూడా ఫ్రై చేసుకున్నాం కదా. ఈ మూడు పక్కన పెట్టుకుని మిక్సీ జార్ తీసుకుని ముందుగా పోపులు ఫ్రై చేసుకోవాలండి. బాగా పౌడర్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. మీకు చింతపండు ఇష్టమైతే కొంచెం చిన్న చిన్నగా చేసి చింతపండుని కూడా మనం పోపులతో పాటు కొంచెం ఫ్రై చేసి అది కూడా వేసుకోవచ్చండి పౌడర్లో. నాకైతే అంత చింతపండు నచ్చదండి, అందుకోసం నేను చింతపండు అయితే వేయట్లేదండి. మీకు కావాలంటే చింతపండు కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇలా మెత్తగా పౌడర్ అయిపోవాలండి. అయిపోయింది కదా. ఇప్పుడు అది నలిగిపోయింది కదండి, వేపుకునే నలిగిపోయినాయి కాబట్టి ఇప్పుడు కరివేపాకు కూడా వేసి ఆ పోపుల్లోని నీట్గా ఫ్రై చేసేసుకోవాలండి. ఫ్రై చేసుకుని మనకి కరివేపాకు పౌడర్ రెడీ అయిపోయింది కదండి. ఇది ఇప్పుడు మనం ఫ్రైలు చేస్తాం కదండి, బెండకాయ ఫ్రై, పొటాటో ఫ్రై చేసినా కానీ దాంట్లో ఒక స్పూన్ వేసుకుంటే కూడా ఫ్రై కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. నేను ఎక్కువ అయితే అలాగే ట్రై చేస్తానండి. బంగాళదుంప ఫ్రైలోని, బెండకాయ ఫ్రై, ఏ ఫ్రై అయినా కానీ ఒక స్పూన్ ఇది వేసాం అనుకోండి, మంచి స్మెల్తో ఫ్రై అంతా చాలా గ్రీనీ గ్రీనీగా చాలా బాగుంటుందండి. ఎంతో టేస్టీ అయినా కరివేపాకు పౌడర్ రెడీ అయిపోయింది కదండి. కొంచెం అన్నంలో కలిపి చూద్దాం. అయితే ముందు నీట్గా ఆరబెట్టుకోవాలండి. ఇది వేడి అనేది ఉండకుండా ఆరబెట్టుకున్న తర్వాత మాత్రమే గాజు దాంట్లో వేసి స్టోర్ చేసుకోవాలండి.
మన వీడియో సబ్స్క్రైబ్ చేయడానికి ఇక్కడ మన ఛానల్ పక్కన బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ అని ఉంది కదండి, అది క్లిక్ చేయండి. అది క్లిక్ చేసిన వెంటనే మీకు బెల్ ఐకాన్ అనేది వస్తుంది, అది క్లిక్ చేయండి. తర్వాత ఆల్ అనే